మిత్రులారా, ఇంతమంది ఇక్కడికి వచ్చిండ్రంటే ఇప్పుడేదో ఎన్నికలు ఉన్నాయనో, కల్వకుర్తి కాంగ్రెస్ ఎమ్మెల్యేని గెలిపించమనో, మల్లు రవి గారిని నాగర్ కర్నూలు ఎంపీగా గెలిపించమనో, లేదా కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి ముఖ్యమంత్రి పదవి ఇయ్యమని మేము అడగనికి రాలే. ఇవాళ మేము వచ్చినామంటే రైతులు కష్టాలలో ఉన్నారు, రైతులు నష్టాలలో ఉన్నారు, రైతులు దుఃఖంతో ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. రైతులు తమ చెమటను రక్తాన్ని తమ రక్తాన్ని చెమటగా మార్చి నాలుగు నెలలు కష్టపడి పండించిన పంట గిట్టుబాటు ధర రాక, సన్న ఒడ్లు ఎవరికి అమ్ముకోవాలనో తెలవక, కందులకు ధర రాక, జొన్నలు కొనేటోడు లేక ధరణి పేరు మీద రైతుల భూములంతా గందరగోళ పరిచి ఈరోజు తండ్రి పోతే లేకపోతే వాళ్ళ కుటుంబ సభ్యులకు వారసత్వంగా వాళ్ళకు మొటేషన్ చేయమంటే కూడా ఎకరాకు రెండు వేల ఐదు వందల రూపాయలు వసూలు చేస్తూ కుప్పగండ్ల లాంటి గ్రామంలో పద్దెనిమిది వందల ఎకరాల అసైన్మెంట్ భూమి ఎనిమిది తండాలల్లా ఉండే లంబాడీలకు ఈరోజు హక్కు ఇవ్వకుండా టిఆర్ఎస్ నాయకులు ఆ భూములు కబ్జాలు పెట్టుకునే పరిస్థితి వచ్చింది. ఇంతకుముందుడే మన మండల పార్టీ అధ్యక్షుడు నరసింహ చెప్తున్నాడు, సార్ పక్కనే చల్లపల్లి చల్లంపల్లి ఉంటుంది నీకు తెలుసు కదా, స్థానిక ఎమ్మెల్యే గారు ఊరు. కాంగ్రెస్ పార్టీ పోయిన తర్వాత టిఆర్ఎస్ అధికారంలోకి వచ్చి డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు టెంకాయలు కొట్టిరు, శిలాఫలకం వేసిండ్రు. ఎక్కడేసిన గొంగడి అక్కడనే ఉన్నది, ఒక్కరికి కూడా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇయ్యలేదని చెప్తున్నాడు. ఈ రైతు వ్యతిరేక చట్టాలు, రైతు గిట్టుబాటు ధర ఇవ్వాలని, రైతు పండించిన పంట చివరి గింజ వరకు రాష్ట్ర ప్రభుత్వమే కొనాలని, రైతు పండించిన సన్న ఓట్లకు రెండు వేల ఐదు వందల రూపాయలు గిట్టుబాటు ధర ఇవ్వాలని, కందులకు పదివేలు ఇవ్వాలని, పత్తికి పదివేలు ఇవ్వాలని, మొక్కజొన్నలకు పద్దెనిమిది వందలు ఇవ్వాలని, ఇట్లా ప్రతి పంటకు రాష్ట్ర ప్రభుత్వం గిట్టుబాటు ధర ఇచ్చి కొనాలి.